రాజధాని అమరావతిలో ప్రధాని మోదీ పర్యటన కోసం ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. సభా ప్రాంగణం వద్ద ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. అమరావతి పనుల పునః ప్రారంభ వేడుకకు లక్షల మంది వచ్చే అవకాశం ఉన్నందున రవాణా, పార్కింగ్ ఎంతో కీలకమని మంత్రి నారాయణ తెలిపారు. వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయం చూడాలన్న సీఎం సూచన మేరకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. 7,000 వరకు బస్సులు, 3,000 కార్లకు పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.
మన అమరావతి పునర్నిర్మాణానికి గౌరవనీయులైన భారత ప్రధాని 2వ తేదీ ఈవినింగ్ 3:25 ఇక్కడ వస్తున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అధికారులు చాలా చక్కగా మెజారిటీ ఈరోజుకి కంప్లీట్ చేశారు. బహుశా ఈరోజు ఈవినింగ్కి అయితే ఆల్మోస్ట్ 99% అయిపోతాయి. అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఒకటి, పార్కింగ్, ఈ రెండు విషయాల్ని ప్రతిరోజు రెండు పూట్ల అటు పోలీస్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు, సిఆర్డీ అధికారులు, అటు కలెక్టర్లు అందరూ డిస్కస్ చేస్తున్నాం. అది కూడా ఒక కొలిక్కి వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రెయిన్ వస్తే, వర్షం వస్తే పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చూడమన్నారు. దానికి యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఒకవేళ రెయిన్ ఏదన్నా వచ్చి పార్కింగ్, ఎందుకంటే ఇది బ్లాక్ కాటన్ సాయిల్, పార్కింగ్లో పెట్టలేకపోతే ఇక్కడ రోడ్లు ఉన్నాయి. సిఆర్డీ 2014-19లోనే 300 కిలోమీటర్లు రోడ్స్, ట్రంక్ రోడ్స్, అంటే ఒక లేయర్, రెండు లేయర్, మూడు లేయర్లు వేస్తున్నారు. వాటిలన్నింటినీ పర్సూ చేసుకోమన్నాం. వాటి మీద పెట్టుకునేటట్టుగా ఆల్టర్నేట్ ప్లాన్ బిని దాన్ని ఈరోజు యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు. ఒక 3000 వెహికల్స్, 3000 బస్సులు, ఒక 1000 కార్లు పెట్టడానికి ఆల్రెడీ ప్లాన్ చేశారు. అలా కాదు, 5 లక్షల పైగా ప్రజలు వచ్చేటప్పుడు వెహికల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. సుమారు 6,500 నుంచి 7,000 బస్సులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా కార్లు అవి తీసుకుంటే ఒక 3,000 పైగా వస్తాయని పార్కింగ్ ఏర్పాటు చేశారు. అయితే రెయిన్ ఏదైనా వచ్చి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ ప్లాన్ బి దాన్ని యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. ఇప్పుడు 50% వర్కౌట్ చేశారు. ఇవాళ మధ్యాహ్నం కల్లా మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూర్చొని వర్క్ చేస్తామన్నారు. ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని, ఫుడ్ కానీ, వాటర్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు అధికారులు తీసుకుంటున్నారు. ఈరోజు ఈవినింగ్కి 99% వర్క్ పూర్తవుతుంది. ఏదైనా మిగిలితే రేపు మార్నింగ్ కల్లా 1% కూడా పూర్తి చేయడం జరుగుతుంది.